అబ్రాడ్‌లో నాన్ వెజిటేరియన్స్ అయితే ఈజీగా బతికేస్తారంటారు కదా! వెజిటేరియన్స్ ఏమో మాకు అసలు ఆప్షన్సే లేవు, ఆప్షన్సే లేవు అంటూ ఉంటారు. అసలు మెడిటరేనియన్ ఆప్షన్ మాత్రం ఎంత టేస్టీ అంటే ఇంకా నాన్ వెజిటేరియన్స్ కూడా అసలు ఇది ఎంత ఇష్టంగా తినొచ్చో అంత ఇష్టంగా తినొచ్చు. అయితే ఇది ఎంత ప్రోటీన్, ఎంత ఫైబరు, మంచిగా అన్నీ ఇంకా ఎన్ చక్కగా పోషకాహారాలు అన్నీ ఉన్న మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. ఇదేంటంటే మంచిగా అంత ఫైబర్లోనే ఎలపినోస్ ఉంటాయి, చాలా స్పైసీగా. అసలు మా పాప అయితే యమ్మీ బాగా తినేస్తుంది అనమాట. మంచిగా స్లైసెస్ అన్నీ బాగా కట్ చేసి ఇంకా హుమాస్ అంటారనమాట. ఇదైతే నీట్గా పితా బ్రెడ్ ఉంటుంది, దాంట్లో పెట్టేసుకుని మనం బౌలా ప్లేట్ అని అడుగుతారు. మేమైతే ఎక్కువగా ప్లేట్ తీసుకుంటాము. ఆ ఫలాఫల్ అయితే చిక్ పీస్తో చేస్తారు, అసలు సూపర్ టేస్ట్. అసలు ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం రెసిపీ షేర్ చేస్తాను. అయితే ఇది ఒక బాక్స్, ఒక మీల్ ప్లేట్ అనమాట. ఈజీగా ఒక ప్లేట్ ఇద్దరికైతే డెఫినెట్గా వస్తుంది. ఇది ఒక ట్వెల్వ్ టు థర్టీన్ డాలర్స్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లాగా అనిపిస్తుంది అనమాట. రైస్ ఏమో ఫ్లేవర్డ్ రైస్ ఇస్తారు. మీరు ఫ్లేవర్డ్ రైస్తో పాటు కార్న్ బ్రెడ్తో చేసినవి కూడా ఇస్తారనమాట. సో అవి తినొచ్చు, ఇది తినొచ్చు, ఫైబర్ తినొచ్చు. ఇంకా అదిగోండి ఇక్కడ పక్కన మనకి సలాడ్స్ లాగా కూడా ఇస్తున్నారు కదా, అది మొత్తం మిక్స్ చేసుకుని దేనికి దానికి సపరేట్గా చాలా టేస్టీ అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.